విజయవాడను వరదతో కకావికలం చేసిన బుడమేరు శాంతించింది. ఎట్టకేలకు గండ్లను కూడా పూడ్చారు. దీంతో వరద రాకుండా అడ్డుకట్టపడింది. 6 రోజులుగా అష్టకష్టాలు పడి గండ్లను పూడ్చగలిగారు. మంత్రి నిమ్మల రామనాయుడు పర్యవేక్షణలో ఈ పనులు కొనసాగాయి.
ఒకసారి NTV కొట్టవా?
బెజవాడను కోలుకోలేకుండా దెబ్బతీసిన బుడమేరు వరదను ఆపేందుకు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. ఉధృతంగా వరద ఉన్నప్పుడే 2 గండ్లను పూడ్చారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఒక్కసారిగా 60,000 క్యూసెక్ల వరద రావడంతో బుడమేరు డైవర్షన్ ఛానల్కు గండ్లు పడ్డాయి. మూడో గండి వద్ద పూడ్చివేతను ఒకవైపు ఏజెన్సీలు చేయగా మరోవైపు ఆర్మీ జవాన్లు రంగంలోకి దిగి పూర్తి చేశారు. చెన్నైకు చెందిన 6వ బెటాలియన్, సికింద్రాబాద్కు చెందిన రెజిమెంటల్ బెటాలియన్ జవాన్లు దాదాపు 120 మంది ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. బుడమేరు గండ్లను విజయవంతంగా పూర్తి చేసిన మంత్రులు, అధికారులను సీఎం chandrababu అభినందించారు. అతిపెద్ద సవాల్ను ఎదుర్కొని పనులు పూర్తి చేశారంటూ ప్రశంసించారు. వర్షం పడితే మళ్లీ సమస్య రాకుండా కట్ట ఎత్తు పెంచుతామన్నారు మంత్రి నిమ్మల. కట్ట ఎత్తు పెంచే పనులను కూడా వెంటనే చేపడతామన్నారు ఆయన.